Welcome to P S V G R news. Tirupati జిల్లా వెంకటగిరిలో ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పన్నెండవ వార్డు సాయి రెసిడెన్సీలో అభిమానులు ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి బర్త్డే కేకును కట్ చేసి ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా ప్రచార విభాగ అధ్యక్షులు నెమలపూడి సురేష్ రెడ్డి, తిరుపతి జిల్లా చేనేత విభాగ అధ్యక్షులు కాసుల శివకుమార్, మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ, జిల్లా కార్యదర్శి చిట్టేటి హరికృష్ణ, పట్టణ అధ్యక్షుడు ఢిల్లీబాబు, ప్రముఖ న్యాయవాది మరియు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు లక్కమనేని కోటేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ చేనేత విభాగ అధ్యక్షులు మాడ జానకిరామయ్య, పన్నెండో వార్డు కౌన్సిలర్ సోమ గోపాలకృష్ణ మరియు కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
మరీ చిత్రంగా వస్తాడు ఆయన.
పద్మశాలి సేవా సంఘం మన అధ్యక్షుడు ఇక్కడ కార్యక్రమాన్ని.
Happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna.
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
మాకు పెడుతున్నావా? అదే.
నేను అందుకుంటా. అన్న శేఖర్ అన్న, రండి అన్న, రండి అన్న, రండి అన్న, మీరు ఇక్కడ బిల్డింగ్లో ఉండేది, రండి అన్న.
అసలు సార్ మీరు తినకుండా పోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి అసలు.
ఆ టైంలో ఫోటో పని చేయలేదు.
క్రీమ్ వద్దులే సార్.
స్వామి, ఎప్పుడు వచ్చింది? నువ్వు ఆ మాట మాట్లాడద్దు సార్, నా మీద కోపం సాయి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పుట్టినరోజు అని చెప్పి మనం ఇక్కడ ఆయన తరఫున కేక్ కట్ చేసుకుంటున్నాం, సెలబ్రేట్ చేస్తున్నాం. రెండు రోజుల ముందరే రాష్ట్రం మొత్తానికి అందరికీ తెలిసినా కూడా మరొకసారి తెలియజేయడానికి ముందస్తు శుభాకాంక్షలని పత్రిక ద్వారా ప్రకటన ఇవ్వటం జరిగింది. అంటే రెండు రోజుల ముందర నుంచి ప్రజలు, పెద్దలు ఆయన ఆశీర్వదిస్తారు, పిల్లలు ఈ రోజు కోసం వెయిట్ చేస్తారు. మన అందరం సెలబ్రేట్ చేసుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారో తెలుసా? నిరంతరం ప్రజల కోసం ఆలోచిస్తూ ఆయనకి ఇష్టమైన విద్య, వైద్యం, దీనిలో విద్యను ఎంచుకొని ఎనిమిదో తరగతి పిల్లలకి ట్యాబ్స్ని ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయాలని ఈరోజు ఎంచుకున్నారు. మామూలుగా పుట్టినరోజుకి బహుమతులు వస్తాయి, కానీ నా రాష్ట్ర పిల్లలకి, ఎనిమిదో తరగతి పిల్లలకి అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి ట్యాబ్లు ఇవ్వాలని పని కట్టుకొని అల్లూరు నియోజకవర్గం పోయి అక్కడ ఇవ్వటం జరుగుతుంది. అది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన సరళి. ఆయన పేదల ప్రజల మనిషి, పేదల కోసం ఎప్పుడు నిరంతరం ఆలోచించే వ్యక్తి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఇంకా ఏం చేయాలి ఇంకా ఏం చేయాలని తపన పడే వ్యక్తి. అలాంటి వ్యక్తిని తిరిగి మనం ముఖ్యమంత్రిగా చేసుకొని నిరంతరం ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, పథకాలు ఈ రెండు సమబాటులో నడుస్తున్నాయి. కానీ బయటకు కనబడేది ఓన్లీ పథకాలనే అంటున్నారు. అభివృద్ధి గురించి నాయకులుగా, పార్టీ శ్రేణులుగా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం మనకుంది. ఈ తొంభై రోజుల్లో, ఎలక్షన్కి ఇంకా తొంభై రోజులే ఉంది కాబట్టి అది తెలియజేస్తూ తప్పకుండా మన అధినేత నిర్దేశన మేరకు why not one seventy five అనే నినాదంతోనే ముందుకు వెళుతూ తప్పకుండా ఆ వన్ సెవెంటీ ఫైవ్ సాధిస్తాము అని ఘంటాపథంగా ఆయన పుట్టినరోజు కానుక మనం ఇస్తామని తెలియజేస్తూ సెలవు.
గడప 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 అనే కార్యక్రమంలో పూర్తి చేసుకొని మన వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు పన్నెండో వార్డు కౌన్సిలర్ గారైనటువంటి శ్రీ గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మన ప్రియతమ నేత, మన రాష్ట్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఈనాడు ఒక సాయి రెసిడెన్సీ అనే అపార్ట్మెంట్ లో జరగడం జరిగింది. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మేమందరం కూడా ఈనాడు కేక్ ని కట్ చేసి వారికి విషెస్ ని తెలియజేయడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనందరి కోసం పేదవారి పేదవారి జీవితాలు మెరుగవ్వాలని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎన్నో చేయడం జరిగింది. వాటన్నిటినీ కూడా కృతజ్ఞతగా మేమందరం కూడా ఆయనకి ఎప్పుడు ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ ఆయనే సీఎం అవ్వాలని, వారికి మన పోలేరమ్మ గ్రామశక్తి అయినటువంటి శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఆశీస్సులు అందాలని, ప్రజలందరి ఆశీస్సులు అందాలని, వారికి మరింత శక్తి చేకూరాలని, రాబోయే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా ఆయనే సీఎం గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈనాడు ఈ మనందరం కూడా కేవలం పార్టీ శ్రేణులు, వైసీపీ కుటుంబీకులే కాదు, ప్రజలందరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రాబోయే రోజుల్లో ఆయనే రావాలి అనేసి. వారికి మా అందరి ఆశీస్సులు మరియు శుభాకాంక్షలు కూడా ఈనాడు మీడియా ద్వారా తెలియజేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
మన పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరపడం ఎంతో ఆనందదాయకమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పెద్దలకి అందరికీ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా వెంకటగిరి ప్రాంత ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నాం. గడిచిన సంవత్సరం రోజులుగా మన పెద్దలు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రతి గడప వద్దకు వెళ్తూ ప్రజల సమస్యలు ఓపికగా వింటూ పరిష్కరించే దిశగా చేస్తున్నటువంటి కార్యక్రమం అద్భుతమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పెద్దలు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఈ రోజు వెంకటగిరి ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. అందుకు ఒక నిదర్శనం మన మన తల్లి పోలేరమ్మ తల్లి జాతరను రాష్ట్ర పండుగ చేసినటువంటి చరిత్ర మన పెద్దలు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఆ తల్లి దీవెనలు రాబోయే కాలంలో మన పెద్దలు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, మన జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి మళ్ళా ఆయన ఇరవై ఇరవై నాలుగులో ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మన వెంకటగిరి నియోజకవర్గానికి పెద్దలు రామ్ కుమార్ రెడ్డి గారు శాసనసభ్యులుగా అవ్వాలని చెప్పి మనందరం కూడా కష్టపడి పనిచేసి మన రామ్ కుమార్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జై జగన్, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే టు జగన్ అన్న.
మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ పండుగ దినం. ఎందుకంటే జనం మెచ్చిన నాయకుడు, జనం కోసం నడిచే సేవకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మన ప్రీతమ నాయకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ఈ వైభవోపేతమైనటువంటి జన్మదిన వేడుకలు జరుపుకున్నందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి నా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నాను.
ఈరోజు పెద్దలు చెప్పినట్టుగా ఇప్పుడు ఆ శ్లోకం చూస్తేనే ఆనందం వేస్తుంది. జగం మెచ్చిన జనం మెచ్చిన నాయకుడు, జనం కోసం నడిచే సేవకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం చేస్తున్నటువంటి ఈ పథకాలని పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఈరోజు నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనార్టీస్ అని ప్రతి ఒక్క పేదవాడిని నేను కలవడమే కాకుండా ప్రతి ఒక్క పేద పేదవాడి ఇంటికి నా తరపున నా ప్రతినిధులు పోయి ప్రతి గడప దొక్కాలనేది భారతదేశ చరిత్రలో ఎవరు ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి మహోత్తరమైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన దిద్దినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. దాన్ని సార్థకతగా మన తూతూ మంత్రంగా కాకుండా ఈరోజు మన ప్రియతమ నాయకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ప్రతి ఇల్లు, ఒక్క ఇల్లు కూడా తప్పిపోకుండా వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి గడపని తొక్కినటువంటి ఘనత ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఉంది అంటే అది మన వెంకటగిరికి అని గర్వంగా చెప్పుకోవాలి. ఇది మనం చెప్పేది కాదు, ప్రజలందరూ మాట్లాడుతున్నటువంటి స్వచ్ఛమైనటువంటి విషయం. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మహానేత, ఆయన కారణ జన్ముడు. ఈరోజు ప్రతి ఒక్క ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉందనే విషయం తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దానికంటే మిన్నగా నేను ఉండాలంటే ఏమి చేయాలి అని రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆ ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలు, ఇరవై ఐదు లక్షలకి నిన్నే మంత్రులు చాలా మంది కార్డులు ఇష్యూ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంట్లో అంటే నాలుగు లక్షల ముప్పై నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల మందికి హెల్త్ కార్డులు, ప్రతి ఇంట్లో ఇరవై ఐదు లక్షలు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినటువంటి ఘనత భారతదేశ చరిత్రలో ఈరోజు ఒక్క జగన్మోహన్ రెడ్డికే ఉంది. అది వైఎస్ఆర్సీపీ పార్టీ వల్లే సాధ్యమవుతుందని చెప్పి తెలిపినటువంటి మహత్తరమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన బాటలోనే నడుస్తూ దాదాపుగా ఆయనతో అన్ని రకాల సత్సంబంధాలు ఉన్నటువంటి మన రామన్న ఈరోజు ఆయన చెప్పిన మాటని తూచా తప్పకుండా, అంటే ఆయన ఏమి చెప్తాడో దాన్ని పర్ఫెక్ట్ గా చేస్తున్నటువంటి వ్యక్తి మన వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా రావడం మన అదృష్టం. ఎందుకంటే మనది గత నలభై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రత్యక్ష రాజకీయాల్లో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ప్రవేశ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ప్రవేశించినప్పటి నుంచి ఈ రోజు దాకా వాళ్ళ కుటుంబం ఈ రోజు వెంకటగిరిలో శాశ్వత శాశ్వత అభివృద్ధి చేయడమే కాకుండా ఆ వాళ్ళు శాశ్వత నివాసం ఏర్పరచుకొని ఒక లోకల్గా నేను వెంకటగిరిలో వెంకటగిరికి ఏదైనా చేయాలి అని ఒక నిర్ణయంతో వచ్చినటువంటి వ్యక్తి మన రామ్ కుమార్ రెడ్డి గారు. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ చేస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, వెంకటగిరిలో రామన్న చేస్తున్నటువంటి అభివృద్ధి, వాళ్ళిద్దరి కలయికతో రేపు మన వెంకటగిరిని ఆయన తిరుపతి లోకల్గా చేయాలనేటువంటి ఆశయంతో తిరుపతి ఇది ఒక మంచి సిటీ కల్చర్ వచ్చే విధంగా దీన్ని చేసేదానికి రూపకల్పన ఒక ప్లానింగ్ నేను చూపించేది నాకు అలవాటు అని చెప్తుంటాడు. కాబట్టి మన అందరం వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు వెంకటగిరి అభివృద్ధి ఆకర్షించే ఆకర్షించే వాళ్ళందరూ కూడా వెంకటగిరి అభివృద్ధి కోసం కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా వెంకటగిరిని అభివృద్ధి చేసుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరి మీద ఉంది. దానికోసం మనం ఖచ్చితంగా రామన్నని వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకొని అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో రామన్న ఇక్కడ వెంకటగిరిని అభివృద్ధి పదంలో నడిపించడానికి జనార్దన్ రాజశేఖర రెడ్డి కంటే జగన్మోహన్ రెడ్డి ఎంత మిన్నగా చేశాడో జనార్దన్ రెడ్డి కంటే మిన్నగా రామన్న చేస్తాడనే ధైర్యము, ఆ చేస్తాడనేటువంటి నమ్మకం వెంకటగిరి ప్రజల్లో కల్పించినటువంటి రామన్నని మనం అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ రోజు ఈ పండగ దినం నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రామన్నకి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
సచివాలయానికి సంబంధించిన పన్నెండవ వార్డు మల్లమ్మ దేవాలయానికి సంబంధించి గడప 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 ప్రోగ్రాము మన సమన్వయకర్త, మన వెంకటగిరి ఇన్ఛార్జ్, మన ప్రీతమ నాయకుడు మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నాలుగో రోజు ఈరోజు ప్రతి గడప తిరిగి అక్కడ సమస్యలు తెలుసుకొని సత్వరమే జరిగే పనులుంటే వెంటనే సత్వరమే పరిష్కారం చేసి కొన్ని మరుసటి రోజుకి తర్వాత అయ్యేటట్టు ప్రతి సమస్యని అడిగి తెలుసుకొని పరిష్కరిస్తూ ఈరోజు జగనన్న పుట్టినరోజుకి ఆ గడప గడప ప్రోగ్రాం కంప్లీట్ చేసుకున్న శుభ సందర్భంలో ఈరోజు మా వార్డులో చివరిగా ఈ సాయి రెసిడెన్సీ కాడ ఈ జగనన్న పుట్టినరోజు శుభాకాంక్షలు చేస్తూ ఈ కేకు మహోత్సవం కట్ చేసే మహోత్సవానికి మన కార్యకర్తలు, మా చైర్మన్ గారు మరియు మా కౌన్సిలర్లు, మళ్ళీ నాయకులు అందరూ వచ్చారు కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మా అన్నగారు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి కూడా జగనన్న తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మనందరి ప్రియతమ నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం కోసం వెంకటగిరి నియోజకవర్గంలో గౌరవనీయులు శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పలు ప్రాంతాల్లో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు వెంకటగిరి ప్రాంతంలో సంచలనాత్మకంగా గడప గడప ప్రోగ్రాంని విజయం విజయవంతం చేస్తూ ముందుకు సాగిపోతున్నటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జగనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కేక్ కట్ చేస్తూ కార్యకర్తల ఆనందోత్సాహాల మధ్య, వైఎస్ఆర్సిపి పార్టీ శ్రేణుల మధ్య ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనందరి తరపున రామన్న జన్మదిన శుభాకాంక్షలు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంతంలో జరపడం అందరికీ చాలా సంతోషదాయకంగా ఉందని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రామన్నకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.